నమస్కారం, జ్యోతి మ్యాట్రిమోనీకి స్వాగతం. ఇక ఈరోజు ఏ మ్యాచ్ గురించి చెప్పబోతున్నానో వెయిట్ చేస్తున్నారు కదా, ఇక లేట్ చేయకుండా ప్రొఫైల్లోకి వెళ్ళిపోదాం. కానీ ఒక్క రిక్వెస్ట్, ఇప్పుడు మీరు చూసే వీడియో మీ ఫ్రెండ్స్కు, చుట్టాలకు, అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయండి. ఒకవేళ ఈ మ్యాచ్ మీకు సెట్ కాకపోతే వాళ్ళకైనా ఉపయోగపడచ్చు కదా. వివరాలు చెప్తే చాలు, పర్ఫెక్ట్ మ్యాచ్ మీ అరచేతుల్లో ఉంటుంది. అందుకు మీరు చేయవలసిందల్లా జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అవ్వడమే. నమ్మకం మీది, బాధ్యత మాది. ఇరు కుటుంబాల సభ్యులకు ఎటువంటి పెళ్లి సంబంధం కావాలో ఖచ్చితంగా అటువంటి మ్యాచెస్ చూడడంలో Jyothimatrimony 24 సంవత్సరాల అనుభవం సొంతం చేసుకుంది. అందుకే ఈ పోటీ ప్రపంచంలో Jyothimatrimony ఎప్పుడూ నెంబర్ 1 ప్లేస్లోనే ఉంటుంది. ఇక ఈ రోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూస్తే అబ్బాయి పేరు రఘునందన్, వయసు 30 సంవత్సరాలు, అమెరికా టెక్సాస్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు. వార్షిక ఆదాయం వచ్చేసి 20 లక్షలు ఉంటుంది. స్వస్థలం కర్నూలు. పుట్టింది విజయవాడలో. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి డిసెంబర్ 24, 1993. ఎత్తు 6 అడుగులు, వెయిట్ 70 కిలోలు. ఇద్దరు అన్న తమ్ముళ్లలో ఇతనే పెద్దవాడు. తండ్రి ఎంఆర్ఓ అధికారిగా రిటైర్ అయ్యారు. సాగర ఉప్పర కులంలోని అమ్మాయి కావాలంటున్నారు. విదేశాలలోనే స్థిరపడతారు. సో చూశారు కదా, ఈ ప్రొఫైల్పై ఆసక్తి ఉన్న వాళ్ళు వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అయ్యి పూర్తి డీటెయిల్స్ కనుక్కోండి. Thank you.